హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చి నా భోజనం ప్లేట్లో కొన్ని వెరైటీస్ కనిపిస్తున్నాయి కదా, అవి నేను ఎలా తయారు చేశాను అన్నది మీకు చూపిస్తాను రండి. ముందుగా ఈ వంకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి సాలూరు నుంచి వచ్చినాయి అండి. మా వారు అక్కడి నుంచి తీసుకొచ్చారు. అక్కడ కూరగాయలు ఫ్రెష్గా ఉంటాయంటే తీసుకురమ్మనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. దీంతో ఒక కొత్త వెరైటీగా తయారు చేద్దాం అనుకున్నాను. నెక్స్ట్ వచ్చి కాలీఫ్లవర్ కూడా సీజనల్ కదా, ఇప్పుడు మంచి ఎక్కువగా కాలీఫ్లవర్స్ దొరుకుతాయి, బోల్డన్ని వెరైటీస్ చేయవచ్చు దీంతో. ఈరోజు ఆ రెండింటితోనూ ఒక రెండు మంచి వంటకాలు తయారు చేస్తున్నమాట. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ నేను మెంతుకూర పప్పు తయారు చేశాను. ఈ మెంతుకూర పప్పు అనేది మా వారికి చాలా ఇష్టమండి. నేను ఈ మధ్యన ఎర్రకందిపప్పు ఎక్కువగా వాడుతున్నాం, ఎందుకంటే ఈ ఎర్రకందిపప్పు వలన త్వరగా కుక్ అవుతుంది, గ్యాస్ట్రిక్ అటువంటి ఏమీ లేకుండా బాగుంటుంది అన్నట్టుగా ఎర్రకందిపప్పును వాడుతున్నాం. అయితే మామూలు కందిపప్పును కూడా వాడే వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా వాటిని లైట్గా ఫ్రై చేసుకుని వాడుకుంటే గ్యాస్ట్రిక్ రాదని ఒక డాక్టర్ గారు చెప్పారు. నచ్చితే ఈ టిప్ని మీరు ఫాలో కండి. నెక్స్ట్ వచ్చి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిపప్పులో ఇప్పుడు టమాటోస్ వేసుకుంటున్నాను. అలాగే రెండుగా చీల్చుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. తర్వాత అందులో కొద్దిగా కారము, పసుపు వేసి వాటర్ వేసి కుక్కర్ పెట్టేసుకుంటానండి. కుక్కర్ పెట్టుకుని ఉడికించాల్సిన అవసరం లేదు, ఎర్ర కందిపప్పు చాలా ఈజీగానే కుక్ అయిపోతుంది. కాకపోతే టమాటోస్ వేసాను కదా, అందు గురించి కుక్కర్లో పెట్టానమాట. ఈలోపు మెంతుకూరని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అయితే మనకి పప్పు తయారు చేయాలంటే ముఖ్యంగా తాలింపు చాలా బాగుండాలి. తాలింపు ఎంత గుమగుమలాడుతూ ఉంటే అంత పక్కింటి వాళ్ళకి కూడా మనకు తెలుస్తుందన్నమాట, వీళ్ళు పప్పు వండుకుంటున్నారు అనేసి. అందుకు కావాల్సినవి ముఖ్యంగా కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. అలా చూడండి కందిపప్పు ఎంత బాగా కుక్ అయిందో. మనము పప్పు గుత్తుతో నీరు రుబ్బాల్సిన అవసరం లేకుండా చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఆకుకూర ఉంది కదా, మెంతికూర, ఇది వేస్తానమాట. ఎప్పుడు కూడా మనము ముందుగానే పప్పులో మెంతికూర కలిపేసి స్టవ్ మీద పెట్టి ఉడికించకూడదండి. ఈ ఆకుకూరనే కాదు, ఏ ఆకుకూర కూడా ఎక్కువ టైం ఉడికించకూడదు. అలా ఉడికించడం వలన పోషకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆవిరైపోతాయి అన్నమాట. మనం ఎప్పుడైనా సరే ఒక 10-15 నిమిషాలు, 15 నిమిషాలు కూడా కాదు, ఒక 10 నిమిషాల సేపు మాత్రమే ఆకుకూరని ఉడికించాలి. అందులో మన మెంతికూర అనేది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు తాలింపు నేతితో పెట్టుకుంటే పప్పుకు చాలా టేస్ట్. అలాగే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి గుమగుమలాడుతూ మనం తాలింపు పప్పులో పెట్టుకోగానే పక్కింటి వరకు వాసన వచ్చిందంటే ఆ పప్పు చాలా టేస్ట్గా ఉందని తెలుస్తుందన్నమాట.
ఎప్పుడైనా సరే పప్పులో మనం ముందుగా ఉప్పు వేసేసుకోకూడదండి. పప్పు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా గుమగుమలాడే మెంతికూర పప్పు రెడీ అయింది. అది పక్కన పెట్టినాను. నెక్స్ట్ వచ్చి స్టవ్ వెలిగించుకుని రైస్ పెట్టుకున్నాను అనమాట. ఇది ఈ లోపు రైస్ కుక్ అవుతూ ఉండగా మనం కాలీఫ్లవర్లో కావలసిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. చిన్న రోల్ తీసుకోవాలి. అందులో వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే అక్కడక్కడ పచ్చిమిర్చి, ఈ వెల్లుల్లిపాయ, అల్లం ముక్క తగులుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. అందు గురించి ఇలా కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కాలీఫ్లవర్ని చాలా నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే పురుగు మందులు, పురుగులు అటువంటివి పువ్వుకి బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము ఎప్పుడు కూడా పువ్వును విడదీసుకుని చాలా నీట్గా చూసుకుని శుభ్రం చేసుకోవాలండి. నేనైతే ఈసారి ఏం చేశానంటే, మామూలుగా అయితే ఎప్పుడు వేడి నీటిలో కడుగుతాను. ఈసారి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఈ పువ్వుల్ని బాగా ఉడికించాను. ఎందుకంటే నేను చేసే ఈరోజు పకోడీ మాట. ఆల్రెడీ దీన్ని ఉడికించుకుంటే బాగుంటుంది. అందులో లైట్గా ఒక స్మెల్ ఉంటుంది, ఆ స్మెల్ కూడా పోతుంది అన్నట్టుగా ఈ విధంగా కొద్దిగా పసుపు, ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకున్నాను. ఈలోపు దానికి కావలసిన కొన్ని ఇంగ్రీడియంట్స్ మాట. ముందుగా శనగపిండి తీసుకోవాలి. ఆ శనగపిండి వేసిన తర్వాత కొద్దిగా బియ్యపిండి వేసుకున్నాను. ఇది వచ్చి వాము, కొద్దిగా నలిపి వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుందని అలా నలిపి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇందులో కొద్దిగా కారం, మీ టేస్ట్కి తగ్గట్టు. నెక్స్ట్ వచ్చి కొద్దిగా మిరియాల పొడి, ఇది జీలకర్ర పొడి, ఇది వచ్చి గరం మసాలా పొడి, ఇది వచ్చి ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్. అలాగే మనం ఆల్రెడీ నూరు పెట్టుకున్నాం కదా, పక్కన దంచి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర కలిపిన పేస్ట్ కూడా ఇందులో కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా కలుపుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదా, వాటికి బాగా పట్టే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనం కాలీఫ్లవర్ వేసేయడానికే ముందుగా వీటిని ఇలా కలుపుకోవడం వలన అన్నీ సమంగా కలుస్తాయి. ఇప్పుడు చూడండి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇవి వేడి నీటిలోంచి తీసేసి ఆ పౌడర్లో వేసేసుకుందామన్నమాట. ఇప్పుడు వేడి వేడిగా ఉన్నప్పుడే వీటిని కలుపుకోవడం వలన ఏమవుతుందంటే బాగా పడుతుంది. ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కూడా చక్కగా పట్టుకుంటాయి. శనగపిండి, బియ్యపిండి ఇవన్నీ కూడా మనం పకోడీలు వేసుకోవడానికి చాలా ఈజీగా పట్టుకుంటాయి అన్నమాట. ఈ విధంగా చేత్తో కలుపుకోవాలి. బౌల్ చిన్నదైపోయింది కదా, ఇప్పుడు ఇందులోంచి తీసేసి కొద్దిగా పెద్ద గిన్నెలో వేసుకొని కలుపుకుంటాను.
ఇదిగో ఈ విధంగా పట్టించుకోవాలి కాలీఫ్లవర్కి. ఇప్పుడు ఇది ఆయిల్లో వేయగానే చక్కగా మంచి కరకరలాడుతూ మంచి కాలీఫ్లవర్ పకోడీ తయారవుతుందన్నమాట. ఇది వట్టిగానే ఈవినింగ్ స్నాక్ కింద తినేయచ్చు, లేకపోతే పప్పు చారు అటువంటి వాటితో కూడా మనము సైడ్ డిష్గా తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో చూడటానికి కూడా, ఏదో చికెన్ పీస్ లాగా ఉంది, కానీ ఇది చికెన్ లెగ్ పీస్ కాదు, కాలీఫ్లవర్ పకోడీ. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తినటానికి ఏదన్నా స్నాక్ లేదు అనుకున్నప్పుడు ఇది మామూలుగా వట్టిగా కూడా ఇలాగే తయారు చేసి ఇచ్చేయచ్చు. మనకు పచ్చిమిర్చి టేస్ట్ సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి వంకాయ ఫ్రై అన్నమాట. వంకాయ కూడా తయారు చేయడానికి బియ్యపిండి, శనగపిండి, కొద్దిగా కార్న్ ఫ్లోర్ వేసుకున్నాను. ఇది Kashmiri red chilli powder colour కోసము, కొద్దిగా పసుపు, ఇది మామూలు టేస్ట్కి తగ్గ కారం, సాల్ట్, మిరియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా కడుపు నొప్పి సోడా, కొద్దిగా వాము, కొద్దిగా సోంపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత గరం మసాలా పౌడర్, ఇది కొద్ది సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇవన్నీ కలుపుకొని వంకాయల్ని రౌండ్గా కట్ చేసుకున్నానండి. చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది అన్నట్టుగా ఈ వంకాయ పకోడీ అన్నమాట. నిజంగా చాలా బాగున్నాయండి. రెండు ఇంగ్రీడియంట్స్ కూడా కరకరలాడుతూ సూపర్ ఉన్నాయి అసలు. మా పిల్లలు ఎంత ఇష్టంగానో తిన్నారు. అందులో మెంతికూర పప్పు కదా, గుమగుమలాడే మెంతికూర పప్పులో సైడ్ డిష్గా మనము కాలీఫ్లవరు వంకాయ బజ్జీ పెట్టుకుని తింటే సూపర్ ఉన్నది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా మనకి చూడండి ఎంత పెద్ద వంకాయ ఉన్నదో. ఈ ఒక్క వంకాయతోనే చాలా స్లైస్ వచ్చినాయండి. చాలా ఎక్కువగా మనకి ఫ్యామిలీ అంతటికీ సరిపోతుంది అన్నమాట. ఈ వంకాయ ఒకటి కట్ చేసుకుని బజ్జీలు వేసుకుంటే బజ్జీ అనొచ్చు, లేదా పకోడీ అనొచ్చు, మీ ఇష్టం. ఎలా అన్నా సరే దాని టేస్ట్ మాత్రం కాయగూరల్లో మహారాజు వంకాయే కదా. ఇదిగోండి ఈ విధంగా పలచగా కట్ చేసుకుని నీటిలో వేసుకోవాలి. నల్లబడకుండా కండ్రెక్కిపోకుండా ఉప్పు నీటిలో వేసుకోవాలి. నేను వెంటనే వేసేస్తున్నాను కదా, అందు గురించి సాల్ట్ వాటర్లో కాదు, మామూలు వాటర్లోనే వేసి ఇలాగ ఈ విధంగా సన్నగా కట్ చేసి స్లైస్ కింద కట్ చేసుకుంటున్నాను అనమాట. తప్పకుండా మీరు నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది మీరు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పుడు వంకాయ గుత్తి వంకాయ ఈ విధంగా కాకుండా కొద్దిగా వెరైటీగా మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. వాళ్ళు తప్పకుండా ఇష్టంగా తింటారు. పిల్లలు ఎక్కువ వెరైటీ ఫుడ్డే కావాలని కోరుకుంటారు కదా. ఈ విధంగా నాన్ వెజ్ లేకపోయినా సరే ఈ విధంగా కొద్దిగా మసాలాలు అవి బాగా పట్టించి ఉప్పు కారం అది బాగా వేసి పెడితే ఇక నాన్ వెజ్ వైపుకే వెళ్ళరు పిల్లలు. అలాగే వారి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.
కూరగాయలతో కూడా ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెట్టాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఈ విధంగా ఒక్కొక్క స్లైస్ వేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. పైనేమో కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుంది, లోపల వంకాయ ఏమో సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ విధంగా వన్ బై వన్ ఎలా వేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నా భోజనం ప్లేట్ మీకు చూపిస్తాను. ముందుగా ప్లేట్ తీసుకున్నాను, కొద్దిగా రైస్ పెట్టుకున్నాను. ఇది వచ్చి జొన్న రొట్టెలండి. ఈ మధ్య డైట్ కంట్రోల్ అన్నట్టుగా ఈ మధ్య జొన్న రొట్టెలు తయారు చేసుకుంటున్నాను అనమాట. అది ఇంకా చూపించలేదు, ఆల్రెడీ మీకు చూపించాను కదా అని. ఇప్పుడు అదిగోండి, రెండేమో వచ్చి వంకాయ స్లైస్, కొద్దిగా కాలీఫ్లవర్ పకోడీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మెంతికూర పప్పు వేసుకున్నాను, కొద్దిగా ఆవకాయ వేసుకున్నాను అనమాట. ఇదండి నా ప్లేట్ వచ్చి.
నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నమస్తే, బాయ్.